MLA అంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలి, అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గలమెత్తాలి. కానీ ఓ ఎమ్మెల్యే మాత్రం చీప్గా పప్పు కోసం క్యాంటీన్ సిబ్బందితో గొడవ పడ్డాడు. నాసీరకం పప్పు వడ్డిస్తావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ పిడిగుద్దులు గుద్దాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్ కావడంతో చర్చనీయాంశంగా మారింది. ఇది చూసిన నెటిజన్లు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఓ ప్రజాప్రతినిధి ఇలా సిబ్బందిపై దాడి చేయడం సరికాదంటూ కొందరు కామెంట్స్ చేయగా, నాసీరకం ఫుడ్ సర్వే చేస్తున్న వారికి ఎమ్మెల్యే సరైన సమాధానం చెప్పాడంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. మహారాష్ట్రలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. షిండే వర్గానికి చెందిన శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ చర్చ గేట్ వద్ద ఉన్న ఆకాశవాణి క్యాంటీన్కు వెళ్లాడు. అక్కడ ఆయన భోజనం చేస్తుండగా తనకు వడ్డించిన పప్పు వాసన వస్తుందని సిబ్బందిని పిలిచారు. పప్పు వాసన చూడమని కోరారు. ఆ సమయంలో క్యాంటీన్ ఆపరేటర్ అక్కడ లేకపోవడంతో రిసెప్షన్ వద్దకు వెళ్లాడు. నడుంకు టవల్ కట్టుకుని బనియన్ మీదే వచ్చిన ఎమ్మెల్యే సిబ్బందిపై మండిపడ్డారు. గొడవ జరుగుతున్న క్రమంలో క్యాంటీన్ ఆపరేటర్ అక్కడకు రాగా పప్పు వాసన చూడమన్నారు. కోపంతో ఊగిపోతున్న ఎమ్మెల్యే ఆవేశంతో అతని ముఖంపై పిడిగుద్దులు గుద్దాడు. దీంతో క్యాంటీన్ ఆపరేటర్ కింద పడిపోయాడు. పప్పును ఎవరు సర్వ్ చేశారు? దీన్ని ప్యాక్ చేసి ఫుడ్ డిపార్ట్మెంట్కు పంపండి అంటూ కేకలు వేశారు. ఎమ్మెల్యేకే ఇలాంటి పప్పు పెడుతున్నారంటే సాధారణ కస్టమర్ల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. దీనిపై కొందరు ఎమ్మెల్యేను ప్రశ్నించగా తాను గాంధేయవాదిని కాదంటూ స్పష్టం చేశారు. ఇదే శివసేన స్టైల్ అని అన్నారు. తాను ఎమ్మెల్యేను మాత్రమే కాదని తానో యోధుడినని చెప్పారు. ఎన్నిసార్లు చెప్పినా వినని వారికి బాల్ ఠాక్రే భాషలో చెప్పాల్సి వచ్చిందన్నారు. అంతేకాదు, తనకు జూడో, జిమ్నాస్టిక్స్, కరాటే, రెజ్లింగ్ వంటి మార్షల్ ఆర్ట్స్లో నేపథ్యం ఉందన్నారు. ఈ సంఘటనను అసెంబ్లీలో కూడా ప్రస్తావించినట్టు ఎమ్మెల్యే చెప్పారు. అయితే ఇదే శివసేన శైలి అంటూ ఎమ్మెల్యే అనడం చర్చకు దారితీసింది. ఎమ్మెల్యే తన దర్పాన్ని ప్రదర్శించాడంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, ఆహారం బాగాలేదని చెప్పడం తప్పు కాదని, కానీ ఎమ్మెల్యే ప్రదర్శించిన తీరు సరిగా లేదంటున్నారు. ఆహారంలో నాణ్యత లోపిస్తే ఫుడ్ అధికారులకు చెప్పి తగిన చర్యలు తీసుకోవాలి, కానీ దాడికి పాల్పడ్డం సరికాదంటూ నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఘటన పట్ల శివసేన నేతలు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.